నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని తాలూకా ఆఫీసు ప్రాంగణంలో అన్న క్యాంటీన్ నూతన భవన నిర్మాణ పనులకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి గాదిరాజు, అశోక్ కుమార్లు పాల్గొని పూజలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల్లో చెప్పిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో పేదలకు కూడు లేకుండా చేసిన వైసీపీని ఖండిస్తూ ఎన్నికల్లో చెప్పిన విధంగానే పేద ప్రజలకు ఐదు రూపాయలకే భోజనం అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ నిర్మలానందబాబా, సర్పంచ్ విజయ, ఈవో శ్రీనివాసులు తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి ల్యాబ్ కట్టాలి.
ఓ సప్పని పళ్ళ
వినియోగదారులు మేము.
బాజీనైనా
ఒక్కులొక్కులు అయిపోయింది.
ఏలే తినేదానికి బాగుంటుంది.
పోతున్నా చెప్పు.
ఈరోజా?
అట్టేనా?
రెండు కలిసి
పట్టుకిటా శక్తి లేదు నాకు.
ఈరోజు చాలా శుభదినం. ఇచ్చినటువంటి మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అన్న క్యాంటీన్లని ఏవైతే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని చెప్పినటువంటి వాగ్దానం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్న క్యాంటీన్లు చాలా దగ్గర ఓపెన్ అవ్వడం, పేద ప్రజలకు ఆకలి తీర్చేటువంటి ఉద్దేశంతో ఐదు రూపాయలకే అన్నం కార్యక్రమం ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా సంతోషకర విషయం. ఏవైతే వాగ్దానాలు చేసి ఉన్నారో సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఉచిత ఇసుక విధానం దగ్గర నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ దగ్గర నుంచి రేపు రాబోయే రోజుల్లో తల్లికి వందనం, అదేవిధంగా రైతు భరోసా, ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ అన్న క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పదంలో భాగంగా ముందుకెళ్తున్నటువంటి మా కోవూరు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పూర్తి స్థాయిలో త్వరితగతిన పరిష్కరించాలని చెప్పినటువంటి ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయమని చెప్పి చెప్పిన తర్వాత ఈరోజు కాంట్రాక్టర్ గారు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అతి త్వరలోనే పేద ప్రజలకి ఐదు రూపాయల ఐదు రూపాయల భోజనాన్ని అందించేందుకు కృషి చేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా వైసీపీ మంత్రులు, నెల్లూరు జిల్లాని అడ్డగోలుగా దోసుకొని వేల కోట్లు సంపాదించున్నారు. దాని ప్రతిఫలం కోవూరు, బుచ్చి రెండు మండలాల ప్రజలు చవి చూశారు. వరదలు వచ్చి కేవలం పొర్లు కట్ట మట్టి, ఇసుక అమ్ముకొని వాళ్ళు ఏదైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో దానికి ప్రజలు కూడా సరైన బుద్ధి చెప్పారు. ఆఖరికి పేద ప్రజలకి ఐదు రూపాయలకి అన్నం పెట్టే ఒక మంచి బృహత్తర పథకాన్ని ఎన్టీ రామారావు దగ్గర నుంచి అన్న పేరు మీద దాన్ని చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తే, గత రాక్షస ప్రభుత్వం పేదలకి కూడు పెట్టేదానికి కూడా లేకుండా ఆ అన్న క్యాంటీన్లు కూడా రద్దు చేసిన అటువంటి రద్దుల ప్రభుత్వం సర్వనాశనమైన దానికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరలా తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభిస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఈరోజు ఆ పాత బిల్డింగ్లకి ఇప్పుడు మరలా శంకుస్థాపన చేసి ఈ యొక్క బిల్డింగ్ త్వరగా పూర్తి చేసి పేద ప్రజలందరి ఆకలి తీర్చేదానికోసంగా ఈ యొక్క ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నెల్లూరు స్టోన్ హోస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.